అయ్యా యూరియా, రచన చింతపల్లి వెంకటరమణ గారు. యూట్యూబ్ దాకా చేరిన కలత, యూరియాకు వచ్చిన కొరత, యూరియాకు వచ్చిన కొరత, ఎందుకు ఈ సందర్భం లోటు కొలత? నత్రజని అందించిన నజరానా, భూసార పత్రహరితమునకు ప్రత్యామ్నాయ ఖజానా. అయ్యా ఏదయ్యా అడిగితే యూరియా లేదంటున్నారు లేదయా, కృషి మీద లేదా భయా దయా, కృత్రిమ లోటు కాదు కదయ్యా, ఇలాగైతే ఎలాగయ్యా, ఇలాగైతే ఎలాగయ్యా, తయారీ అంతా ఏమయ్యిందయా? రేడియోకు శ్రోతలు తగ్గారనేది వాస్తవం, రేషన్ కార్డు చిన్నదిగా చిక్కినదనేది వాస్తవం, రేగి పండ్ల తరుణంలో పండ్ల కొరత ఉందంటే నమ్మవచ్చు, రేపటి తరాలకు మంచి చేస్తామంటే నమ్మవచ్చు. యూకలిప్టస్ సాగు తగ్గుదలనేది వాస్తవం, కానీ విరివిగా లభ్యమయ్యే యూరియాకు సహజ కొరత. జరిగిన వాస్తవాలేమిటో జగడములు అవకుండా జనులకు తగు విధంగా జవాబు విధి.